Tungabhadra dam gate కొట్టుకుపోవడంతో వృధాగా పోతున్న నీటిని అడ్డుకునేందుకు బోర్డు అధికారులకు ఏపీ సర్కార్ తరపున సహాయ సహకారాలు అందిస్తామని మంత్రి పయ్యావుల కేశవ్ తెలిపారు. తెల్లవారుజామున గేట్ కొట్టుకుపోయిన తర్వాత జిల్లా అధికారుల్ని అప్రమత్తం చేసినట్టు తెలిపారు. పురాతన డ్యాం కావడంతో ప్రత్యామ్నాయ గేట్ ఏర్పాటు చేసేలా నిర్మాణం జరగలేదన్నారు. అవసరమైతే రబ్బర్ డ్యాంలను నిర్మించి నీటి వృధాని అరికట్టే అవకాశం ఉందా అనే కోణంలో ఇంజనీర్లని సంప్రదించినట్టు మంత్రి పయ్యావుల కేశవ్ తెలిపారు.
Tungabhadra డ్యామ్ గేటు కొట్టుకుపోయింది అనేటువంటిది తెల్లవారుజామున తెలిసిన వెంటనే రాష్ట్రంలో ఉన్నటువంటి ఉన్నతాధికారులందరినీ కూడా అప్రమత్తం చేయడం జరిగింది. దాని తర్వాత డ్యామ్ అధికారులతో మాట్లాడి ఏం జరిగింది అనేటువంటి తెలుసుకుని తెల్లవారుజామున ఎప్పుడో గేటు కొట్టుకుపోవడం, దాని నుంచి పెద్ద ఎత్తున నీరు వృధాగా నదిలేకపోవడం జరుగుతూ ఉంది. అనంతపురం, కర్నూలు జిల్లాలకి గుండెకాయ లాంటిది ఈ తుంగభద్ర డ్యామ్. దీన్ని నమ్ముకుని లక్షలాది మంది రైతులు మిరప పంటల్ని వేసినటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఇవన్నింటినీ దృష్టిలో పెట్టుకుని సాధ్యమైనంత త్వరలోనే దీన్ని రెస్టోర్ చేయడానికి ప్రభుత్వం అన్ని చర్యలు తీసుకోవాలని చెప్పేసి ముఖ్యమంత్రి గారు ఆదేశించారు. అది ఆ డ్యామ్ అత్యంత పురాతనమైనటువంటి డ్యామ్ కావడంతో ఆ డిజైన్ అక్కడ స్టాప్ లాక్ గేట్ అరేంజ్మెంట్ కూడా అందులో డిజైన్ లేకపోవడం మనకు నష్టం కలిగించేటువంటి అంశం.